2007 నుంచి సుదీర్ఘంగా ఎదురుచూసిన ప్రతి భారతీయ అభిమాని కల సాకారమైన వేళ T20 world cup 2024 విజేతలైన టీమిండియా సొంత గడ్డపై అడుగుపెట్టిన సమయంలో భారత భూమి పులకించిపోయింది. భారతీయులంతా అపూర్వ స్వాగతం తెలియజేస్తూ పట్టరాని ఆనందంతో ఉబికి వస్తున్న ఆనంద బాష్పాలను ఆపుకుంటూ జయధ్వానాలతో విశ్వవిజేత ఇండియాకు ఆహ్వానం పలికారు. తుఫాను కారణంగా 5 రోజులు బార్బడోస్లోనే ఆగిపోయిన టీమిండియా ఎట్టకేలకు బుధవారం ఎయిర్ ఇండియా ఛాంపియన్స్ 24 ప్రపంచ కప్ పేరుతో ఉన్న ప్రత్యేక విమానంలో బయలుదేరి ఏకధాటిగా 16 గంటల ప్రయాణం కొనసాగించింది. ఉదయం 6 గంటలకు ఢిల్లీలోని రాజీవ్ గాంధీ విమానాశ్రయంలో దిగిన టీమిండియాకు అభిమానులు హర్షధ్వానాలతో స్వాగతం పలికారు. అభిమానుల ఉత్సాహాన్ని చూసిన ప్లేయర్స్ వారితో కలిసి డాన్స్ చేస్తుంటే ఆనందం అవధులు దాటిపోయింది. విమానాశ్రయంలో పటిష్ట భద్రత మధ్య హోటల్కు చేరుకున్న తర్వాత భారత జట్టు బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ, కార్యదర్శి జైషాతో కలిసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నివాసానికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రధానమంత్రి ప్రపంచకప్ గెలవడానికి ప్లేయర్స్ పడ్డ కష్టాలు విని ప్రతి ఒక్కరిని అభినందించాడు. ఢిల్లీ నుంచి ముంబైకి వచ్చిన టీమిండియాకు ఛత్రపతి శివాజీ మహారాజ్ విమానాశ్రయంలో వారి ప్రయాణం చేసిన విమానంపై విమానాశ్రయ సిబ్బంది అటు ఇటు వాటర్ ఇంజన్స్ నీళ్లు పోసి కెనాన్ సెల్యూట్ రూపంలో ఘన స్వాగతం అందించారు. రాత్రి 7:30 ముంబైలోని మెరైన్ డ్రైవ్లో విజయోత్సవ ర్యాలీ మొదలైంది. ఓపెన్ టాప్ బస్ పై ఉన్న టీమిండియా ప్లేయర్స్ భారత జెండాతో అభివాదం చేశారు. ఒక పక్క అభిమానుల పూల వర్షం, మరోవైపు వానతో ముంబై తడిసి ముద్దయింది. ఆ క్షణాలు చూసినప్పుడు అభిమానుల ఆనందానికి ఎవరూ అడ్డుకట్ట వేయలేకపోయారు. టీమిండియా విజయోత్సవ ర్యాలీ అనంతరం ముంబైలోని వాంఖడే స్టేడియానికి చేరుకున్నారు. స్టేడియం లోపల బయట లక్షలాది మంది తమ అభిమాన క్రికెటర్స్ కోసం ఆకలిని కూడా లెక్క చేయకుండా ఎదురు చూసిన వేళ ఇండియాని జై ధ్వానాలతో స్వాగతం పలికి మురిసిపోయారు. కోట్లాది మంది కన్నులు ఎదురు చూస్తుండగా T20 world cup భారత గడ్డపై అడుగుపెట్టిన సమయంలో నీలిరంగు వేదికతో ముస్తాబైన వాంఖడే స్టేడియంలో జాతీయ గీతం ఆలపిస్తుంటే ఉబికి వస్తున్న కన్నీరు, పట్టరాని ఆనందంతో భారతావని అంతా ఉబ్బి తబ్బిపోయింది. ముఖ్యంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న హార్దిక్ పాండ్యా లాంటి ప్లేయర్ను తిరిగి అదే ప్లేస్లో అభిమానులు నీరాజనం పట్టారు. వరల్డ్ కప్ పట్టుకున్న రోహిత్ అండ్ కో టీం అంతా కలిసి గ్రౌండ్ చుట్టూ తిరుగుతూ అభిమానులు పలకరించారు. ముందే ప్రకటించినట్లుగా బీసీసీఐ 125 కోట్ల భారీ నజరానాను ఇండియన్ టీంకు అందజేసింది. ఇంత ఘనకీర్తిని అందించిన ఇండియన్ క్రికెట్ టీంకు అభినందనలు. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఆనందాన్ని తెలియపరుస్తారని ఆశిస్తున్నాము.